ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆ బ్రహ్మాండాలన్నీ కూడా అన్యోన్య దృష్టి యందు నిర్మలమైనటువంటి వ్యాకృతాకాశమాత్ర రూపాలే అయ్యున్నవి. కాబట్టే పరస్పరము కూడా ఒకదానికొకటి కనబడకుండా ఉన్నవి. ఇంకా కూడా అవి రకరకాలైన ఆచారాల చేత విచారాల చేత నిండిపోయి పరస్పరము ఒకదానికొకటి శూన్యములై కనబడకుండా ఉన్నవి. అంటే ఒకే సమయంలో నిద్రిస్తూ ఉన్న మనుజుల యొక్క స్వప్న రూపాలు లాగానే అవి ఒకని దృష్టి యందు మహాకార్యాలను ఆరంభంతో కూడుకొని ఉన్నట్లు, మరొకని దృష్టి యందు పూర్తి శూన్యముగా ఉన్నట్లు ఉంటాయి. కాబట్టి ఆ బ్రహ్మాండాలు శూన్యాలు మరి శూన్యాలు కాకుండా కూడా ఉన్నవి. ఆ చిదాకాశమునందు అనేక బ్రహ్మాండాలు ఉత్పన్నాలు అగుతూ ఉన్నవి, అనేకాలు నశిస్తూ ఉన్నవి, అనేకాలు వృద్ధి చెందుతూ ఉన్నవి. ఇంకా కూడా అంతటను ఎన్నో జగాలు జగంబులు గడిచిపోయినవి, ఎన్నో ఉత్పన్నములుగా ఉన్నవి, ఎన్నో కనబడుతూ ఉన్నవి. అంటే వివిధ రకాలైనటువంటి మనుజుల చేత గావింపబడేటువంటి వివిధ రకాల మనసు మనోరాజ్యాల వంటివియే కదా. ఈ చిత్ర సమూహాలతో కూడుకొని ఉన్నటువంటి మహా భిత్తి వంటివే. అంటే ఒక గోడ మీద వేయబడినటువంటి రకరకాల బొమ్మలతో కూడినటువంటి పెద్ద గోడ వంటిది అయినా అనేక బ్రహ్మాండాలు అనబడే ఈ శూన్యాకాశాన్ని కూడా నేను ఇక్కడ చూచాను. ఆవరణము లేనివి కొన్నైతే ఒకే ఆవరణము కలిగింది కొన్నైతే 5 ఆవరణములతో కూడి ఉన్నవి కొన్నైతే 7 ఆవరణములు కలిగినవి కొన్ని, పంచీకృతాలతో కొన్ని, అపంచీకృతాలతో కొన్ని, పంచభూతాలు అనే 10 ఆవరణలతో కూడి ఉన్నవి కొన్ని, ప్రకృతి మహదహంకారము మొదలైన 16 ఆవరణలు కలిగినవి. సాంఖ్యమతానుసారమైతే 24 తత్వాలతోనూ ఆవరణలతోనూ కూడినవి. శైవ మతానుసారాన్ని బట్టి 36 తత్వాలు అనబడే ఆవరణాలు కలిగినవి అయిన అనేక బ్రహ్మాండాలను నేను అక్కడ చూచి ఉన్నాను. ఇంకా కూడా శూన్యములైనటువంటి ప్రాణముల చేత పూర్ణములైన అంటే ఏ విధంగా ఉన్నవి? ఏమీ లేనటువంటివి. కొన్ని సమస్త ప్రాణుల చేత కూడా నిండిపోయినవి, పంచభూతాలతో నిండిపోయినవి, పృథివీ మొదలైన ఒక్కొక్క భూతంతో కూడి ఉన్నవి. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి భూత చతుష్టయము 4 రకాలైనటువంటి భూతాలు కలిగినవి. అలాగే పృథ్వ్యాది భూతత్రయము కలిగినవి, స్వర్గమత్య పాతాళాలు అనేవి కలిగినవి, రెండుతో కూడినటువంటివి. ఇట్లా వివిధ రకాలైనటువంటి జగంబులను నేను అక్కడ చూచి ఉన్నాను. దిక్కులు, కాలము, పంచమహాభూతాలు అనే ఈ సప్త మహాభూతాలతో కూడి ఉన్నవి. ఈ సప్త మహాభూతాలు అంటే ఆకాశవాయు, అగ్ని, జల, పృథ్వీ, కాలము, దిక్కులు అనే ఈ 7 మహాభూతాలతో కూడి ఉన్నవి. ఒకే జాతికి చెందిన ప్రాణులు కలిగినవి అయినటువంటి కొన్ని లోకాలను కూడా నేను చూసి ఉన్నాను. అంటే నీ వంటి మనుషుల యొక్క అనుభవానికి విరుద్ధమైనటువంటి దశలు కలిగిన సిద్ధ విద్యాధరాదులతో కూడినటువంటివి, సూర్యుడు, చంద్రుడు మొదలైనటువంటి ఏ యొక్క అంటే ప్రకాశాన్ని ఇచ్చేటువంటి వస్తువులు లేనటువంటి నిత్యము కూడా శాశ్వతమైన అంధకారంతో కూడి ఉన్నవి, ప్రళయము సుషుప్తులను పోలినవి. ఇవన్నీ కూడా సృష్టికి ముందు హిరణ్య గర్భాది ఒక్కొక్క ప్రభువు మాత్రమే అధిష్టానముగా కలిగినవి. వివిధ రకాలైనటువంటి దేవాది గణాల యొక్క విచిత్రమైన ఆచార విచారాలతో కూడి ఉన్నవి. వైరాగ్యాన్ని బోధించేటువంటి వేదాంతము మొదలైన శాస్త్రాలతో కూడి ఉన్నవి, శాస్త్రరహితమైనవి. మేడిపండునందలి క్రిమి సమూహాలలాగానే అనేక కార్య ఆరంభాలతో కూడినటువంటి దేవతలు మొదలైన ప్రాణులు కలిగినవి అగు పలు రకాలైన బ్రహ్మాండాలను కూడా నేను అక్కడ చూచాను. కొన్ని లోకాలైతే బ్రాహ్మణులు మొదలైన జాతుల చేత వంశపారంపర్య మాత్రము చేత నిర్దేశింపబడిన ఆచార విచారాలు కలిగి ఉన్నవి. మరికొన్ని లోకాలైతే ప్రజ్వలితమైనటువంటి మండుచూ ఉన్న అగ్ని చేత నిండిపోయిన నిత్యము కూడా వెలుగుతో కూడి ఉన్నవి. కొన్ని బ్రహ్మాండాలైతే కేవలము జలము చేత, మరికొన్ని అయితే వాయువు చేత నిండిపోయి ఉన్నవి. కొన్ని అయితే చిదాకాశమునందు నిశ్చలంగా ఉన్నవి. మరికొన్ని అయితే ఎల్లప్పుడూ నిరంతరం చలిస్తూనే కదులుతూనే ఉన్నవి. కొన్ని బ్రహ్మాండాలు ఉత్పన్నము అగుతూ ఉన్నవి, కొన్ని వృద్ధి చెందుతూ ఉన్నవి, కొన్ని అంతటా పూర్తిగా నిండిపోయి వృద్ధి చెంది ఉన్నవి. కొన్ని అయితే సర్వభోగ్యాలతో నిండిపోయి అడ్డంగా వెళ్తూ ఉన్నవి.
కొన్ని లోకాలైతే కేవలము దేవతల చేత, కొన్నేమో మనుష్యమాత్రుల చేత, మరికొన్ని కేవలము రాక్షసుల చేత, అసురుల చేత, కొన్ని అయితే క్రిమి కీటకాలు పతంగాదులు వీటి చేత నిండిపోయి కనబడుతూ ఉన్నది. అంతరంతశ్చ దంతశ్చ స్వకోశేప్య అణుకం ప్రతి జాతాని జాయమానాని కదలీ దళ పీఠవత్. ఎలాగంటే అరటి పట్టల్లాగానే, అరటి పట్టలు అంటే అరటి చెట్టు ఉంది, ఒక పైన పట్ట ఒలిసేస్తే లోపల ఇంకో పట్ట ఉంటుంది, అది ఒలిస్తే మరొకటి ఉంటుంది. అలాగే అరటి పట్టల్లాగానే ప్రతి పరమాణువు లోపల కూడా మరలా దాని లోపల మరలా దాని లోపల ఎన్నో బ్రహ్మాండాలు ఉత్పన్నములైనవి. అవి వర్తిస్తూనే కొనసాగుతూనే ఉన్నవి, ఇంకా కొన్ని ఉత్పన్నం కావడానికి సిద్ధంగా ఉన్నవి అని చెబుతూ, ఎలాగంటే అరటి పట్టల్లాగానే ప్రతి పరమాణువు లోపల కూడా మరలా దాని లోపల మరలా దాని లోపల ఎన్నో బ్రహ్మాండాలు ఉత్పన్నములైనవి, వర్తిస్తూ ఉన్నవి, ఉత్పన్నములు కావడానికి సిద్ధముగా ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు అనేక మహాబ్రహ్మాండాలు ఉత్పన్నములై సైనికుల యొక్క స్వప్నాలు లాగానే ఒకదానితో ఒకటి కనబడక అననుభూతములై వెలయుచూ ఉన్నవి. పరస్పరము కూడా ఒకదానితో ఒకటి వేర్వేరు క్రియలు వేరువేరు స్థితులు కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ వివిధములైనటువంటి అనంతకోటి బ్రహ్మాండాలు అన్నీ కూడా కేవలము చిదాకాశ రూపాలే అయ్యున్నవి. పరస్పరము శాస్త్రజ్ఞాని సంయుక్తములైనటువంటి ఒకదానితో ఒకటి అనంత బ్రహ్మ స్వభావమున స్థితి కలిగి ఉన్నవి. ఒకదాని ఆకృతి పోలి మరి ఒకటి ఉన్నవి. పరస్పరము ఒకదానితో ఒకటి సదృశమైన జ్ఞానము కలిగినవి అయినా అనేకానేక బ్రహ్మాండాలను కూడా నేను అక్కడ చూశాను. ఒకదానితో ఒకటి పరలోక రూపాలను, ఒకదానితో ఒకటి అంతర్ధాన శక్తితో కూడినటువంటి సిద్ధనగరాలు కలిగినవి. మరి వేరు వేరు మహాభూతాలు, వేరు వేరు దిశలు, పర్వతాలు కలిగి ఉన్నటువంటివి నాకు అనేక లోకాలను నేను చూచాను. కొన్ని లోకాలైతే నీ వంటి మనుజుల అనుభవ ప్రయత్నాలకు వారు అనుభవం చేసుకోవాలి, వారి ప్రయత్నము అనేటువంటిది అగమ్యాలుగా ఉంటాయి, అగోచరంగా ఉంటాయి. అతి సమీపమునకి వెళ్ళినప్పటికీ కూడా, మా వంటి వారి చేత వర్ణింపబడినప్పటికీ కూడా అనుభవ విపరీతంగా తోచినవియే అయి ఉంటాయి. కొన్ని అయితే చైతన్యము అనే సూర్యుని యొక్క కిరణ సమూహమందు పరమాణువులాగానే కనబడుతూ ఉంటాయి. మరికొన్ని బ్రహ్మాండాలు మోక్షలక్ష్మి యొక్క బంగారు కుండలము వంటి అవ్యాకృతాకాశమందు, భూతాకాశమందు విచిత్ర రత్న కిరణాలు లాగానే చెన్నొందుతూ ఉంటాయి.
వనమందలి ఆకులులాగానే కొన్ని లోకాలైతే మరలా మరలా కూడా ఆ రూపమునందే ఉత్పన్నమగుచూ నశిస్తూ ఉంటాయి. మరికొన్నైతే వాటిని పోలినటువంటి రూపముతోటి జనిస్తూ ఉంటాయి. కొన్ని బ్రహ్మాండాలైతే ఒకదానితో ఒకటి సదృశాలై ఉంటాయి, కొన్ని భిన్న భిన్నాలుగా ఉంటాయి. మాయ యొక్క విచిత్రము చేత కొన్ని కొంతకాలం వరకు మాత్రమే సదృశాలుగాను మరలా భిన్న రూపాలుగాను ఉంటాయి. అంటే చిద్రూపమైనటువంటి మహావృక్షం యొక్క ఫలముల వంటి ఆ అనేక బ్రహ్మాండాలు కొన్ని ఒకదానితో ఒకటి సమాన రూపము కలిగి కొన్ని భిన్న రూపాలు కలిగి ఉంటాయి. అలాగే కొన్ని అయితే తక్కువ కాలం వరకు ఉండేటువంటివి, మరికొన్ని అయితే దీర్ఘకాలము ఎక్కువ కాలం వరకు ఉండేటువంటివి. కొన్ని దేశము, కాలము, వస్తు, స్వభావము, నియతి కలిగి ఉంటాయి. కొన్ని అయితే అటువంటి నీతి లేకుండా కూడా కనబడుతూ ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు మొదలైనటువంటివి లేకపోవడం చేత ఎన్నో లోకాలు కాలజ్ఞానరహితాలై ఉంటాయి. కొన్ని లోకాలైతే అప్రయత్నంగానే స్వయంగా పుట్టుకొస్తాయి, కొన్ని వృద్ధిని పొందుతాయి, కొన్ని స్థిరత్వంతో కూడి అలా కొనసాగుతూ ఉంటాయి. తాని శూన్యత్వజాలాని పరమాకాశ కోశకే అపరిజ్ఞాత కాలాని రూఢాస్యాజ్ఞాత దోషకే. అజ్ఞాన దోషము చేత అనాది కాలము నుండి కూడా, ఏది ప్రారంభానికి ముందు ఎప్పుడో తెలియదు కాబట్టే అది అనాది. దానికి ఆది కాలం పూర్వం ఏంటి అంటే దాని ప్రారంభ కాలము తెలియదు. అందుకే అజ్ఞాన దోషము చేత, ఏ దోషము చేత చుట్టబడి అనాది కాలము నుండి కూడా అజ్ఞాన దోషము చేత సాక్షి చైతన్యమునందు అధ్యస్థములై, అంటే దాని మీద ఎటువంటి ధ్యాస లేకుండా రూఢిపడి ఉన్నట్టు ఈ సమస్త బ్రహ్మాండాలున్నూ కూడా ఈ చిదాకాశ కోశమున వాస్తవంగా శూన్య రూపాలే అయ్యున్నాయి. అజ్ఞాన దోషము చేత అనాది కాలము నుండి కూడా సాక్షి చైతన్యమునందు అధ్యస్థములై రూఢిపడి ఉన్నట్టి సమస్త బ్రహ్మాండాలు కూడా ఈ చిదాకాశ కోశమునందు వాస్తవానికి లేని రూపములే అయ్యున్నవి కదా అని చెబుతూ అనేక సముద్రాలు, పృథివీ, సూర్యుడు, ఆకాశము, మేరు పర్వతాదులతో కూడినటువంటి లెక్కకురానన్ని బ్రహ్మాండాలన్నీ కూడా చిదాకాశమునందు రజస్సు, తమస్సు గుణాల యొక్క మాలిన్యము చేత స్వప్న సమూహాలు కనబడినట్లుగానే కనబడుతూ ఉంటాయి.
అంటే కారణాలు లేనటువంటి పృథ్వ్యాధుల యొక్క అనుభవం కేవలము భ్రమ మాత్రమే అవడము చేత ఈ జగాలన్నీ కూడా అధిష్టాన రూపము చేత నిఖంగా ఉన్నవియు. అదే నిజ రూప దర్శనము చేత అయితే నిజ రూపము అన్నప్పుడు దృశ్య రూపము చేత అయితే నిఖంగా లేనివియే అవుతాయి కదా. అనుభవము చేత సత్యాలుగా తోచినప్పటికీ కూడా ఈ బ్రహ్మాండాలన్నీ కూడా మృగతృష్ణ జలములాగానే, ఎండమావిలో నీరులాగానే, నీరు కనబడుతుంది కానీ లేనట్లుగానే, చంద్రద్వయములాగానే, అంటే రెండు చంద్రులు కనిపిస్తారు కానీ అది నేత్ర సంబంధితమైనటువంటి రోగము కారణంగానే రెండు చంద్రులు కనబడినట్లుగానే, ఆకాశవర్ణములాగానే, ఆకాశము నీలిరంగు కలిగి ఉన్నట్లుగానే, లేకపోయినా అది నీలం రంగు కనబడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అసత్యాలే కదా. ఎందుకు అంటే నీలం రంగు అసత్యమే. మనం అక్కడికి వెళ్ళి ఇటు చూస్తే ఇటు నీలం కనపడుతుంది. మనం ఎక్కడ ఉన్నాం? ఆకాశంలోనే ఉన్నాం. భూమిపైన ఉన్న ఆకాశంలో కూడా ఉన్నాం. ఖాళీ లేకుంటే మనం నిలబలేం, తిరగలేం, ఉనికి కలిగి ఉండలేం, ఊనుకొని ఉండలేం. కాబట్టి ఇక్కడ మరి నీలం రంగు ఆకాశానికి ఉంటే ఇక్కడ కూడా ఉండాలిగా. ఇక్కడ ఉన్నదా? లేదు, సుదూరంగానే కనపడుతుంది. అది దాని యొక్క నైజం. అలాగనే ఈ రెండు చంద్రుళ్ళు అనేటువంటిది చూపు సరిగా ఉన్నవాడికి కాదు. ఎవరికైతే తిమిరి రోగం అనేటువంటిది ఉంటుందో, చూపు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి దృష్టి దోషం చేత కనబడేటువంటిది చంద్రగ్రహం ఒకటే. కానీ రెండు చంద్రులు చూస్తున్నాడు అంటే అది వాని యొక్క దృష్టి దోషం. అవన్నీ కూడా అసత్యాలే కదా. అలాగే చైతన్యం యొక్క సంకల్పముతో ఉత్పన్నమైనటువంటి ఆకాశమున కనబడేటువంటి ఈ అనేక బ్రహ్మాండాలన్నీ కూడా వాసన అనబడేటువంటి వాయువు చేతనే ప్రేరితమై దాని యొక్క చేష్టల చేత అటు ఇటు కూడా పరిభ్రమిస్తూ ఉన్నవి. బ్రహ్మము అనేటువంటి ఉదుంబర వృక్షమునందు, ఉదుంబర వృక్షము అంటే మేడి చెట్టు, ఈ యొక్క భోగ వైచిత్ర్యము అనే రసము చేత నిండిపోయి సురలు, అసురులు, మనుష్యులు మొదలైనటువంటి మశకముల చేత కూడినవై ఈ మేడి వృక్షంలో అనేక దోమలతో కీటకాలతో నిండిపోయినట్లుగానే ఈ యొక్క బ్రహ్మము అనేటువంటి మేడి వృక్షమునందు రకరకాలైనటువంటి అనుభవయోగ్యములైన విచిత్రమైన ఆ అనుభవాలను అనుభవించేటువంటి ఆనందము చేత నిండిపోయినటువంటి దేవతలు కానీ, రాక్షసులు కానీ, మనుషులు కానీ మొదలైనటువంటి ఈ యొక్క మశకాలు లాంటి వారు ఈ బ్రహ్మము అనేటువంటి దాని యందు కూడినవే అనేక బ్రహ్మాండములు అనబడే ఫలాలు వాసన అనేటువంటి వాయువు చేత అటు ఇటు కదులుతూ ఉన్నవి కదా. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఈ చిదాకాశమున ఉత్తమ స్వభావముతో కూడి ఉన్నవాడు, సృష్టి యొక్క ఆరంభము అనేటువంటి క్రీడ కావించేటువంటి వాడు అగు చైతన్యము అనే బాలకుని యొక్క సంకల్ప నగరాలే అయ్యున్నవి. ఎలాగంటే ఇప్పుడు మట్టి బొమ్మలు చేశారు. ఆ మట్టి బొమ్మలు పచ్చిగా ఉన్నవి. ఆ పచ్చిగా ఉన్న బొమ్మలు సూర్యప్రకాశము చేత అవి బాగా ఎండి గట్టి పడిపోతాయి కదా. అలాగే ఆ సంకల్ప నగరాలు నీవే, నేనే, వాడే, అదే, ఇదే అనేటువంటి ఈ అభిమానపూర్వకమైనటువంటి బుద్ధి యొక్క బలము చేత బాగా దృఢపడిపోతూ ఉన్నవి. వృత్తాని రసశాలిన్యా నియత్యా నిత్య తృప్తయా వనాన్యుగ్రఫలానీవ వసంత రసలేఖియా. ఎలాగంటే వసంతకాలం ఉన్నది. ఆ వసంతకాలము రస సమూహము అంటే పూర్తి వృక్షాలకు సంబంధించినటువంటి రసాలతో కూడుకొని గొప్ప ఫలాలను కలిగినటువంటి వనాలను కూడా సిద్ధింపజేసినట్లుగానే ఇది నిత్యతృప్తమును రాగముతో కూడినటువంటిది, కర్మఫలము అవశ్యము ఇచ్చేటువంటిది అయిన నియతి బ్రహ్మాండాలను శాఖోపశాఖ అంతో కూడుకొని సిద్ధింపజేస్తూ ఉన్నది. అంటే పరమాత్మ పృథివీ స్వర్గము మొదలైన లోకాలను నిర్మించెను అనేటువంటి ఈ యొక్క అర్థాన్ని ప్రతిపాదించేటువంటి శృతులను వేదాలను అనుసరించి సమస్త బ్రహ్మాండాల యొక్క కర్త చిదాకాశ రూపముకు పరబ్రహ్మమే అవుతాడు కదా. ఇంకా కూడా శుద్ధ బ్రహ్మమునందు కర్తత్వము అంటే శుద్ధ బ్రహ్మమునందు కర్తృత్వం ఉంటుందా? లేదు అని చెప్పేటువంటి శృతులను అనుసరించి సమస్త బ్రహ్మాండములను కూడా కర్తృత్వరహితాలయ్యున్నవి. చిదాకాశమునందు స్వయం సిద్ధమైనటువంటి రూపమే కలిగినవి అగుతూ ఉన్నవి. ఈ జగత్తులన్నీ కూడా పరమార్థ బ్రహ్మస్వరూపాలతో నిండిపోయి ఉన్నప్పటికీ కూడా అట్టి బ్రహ్మస్వరూపము కంటే కూడా వేరుగా ఉన్నవిలాగానే ఉదయించినవై వాస్తవానికి అలబ్ధములే అయినప్పటికీ కూడా లభించినట్లుగానే, సదా లేకపోయినప్పటికీ కూడా ఉన్నట్లుగానే కనబడుతూ ఉన్నవి. ఎలాగంటే 14 లోకాలను బట్టి 14 విధాలుగాను, దేవయోనులను బట్టి 10 విధాలుగాను, మనుష్య జాతిని బట్టి ఒక విధంగాను, ఇలాగా వివిధ రీతులలో ఉన్న భూతకోట్లతో కూడి అనేక జగంబులు మరలా మరలా అవే ఉత్పన్నమగుతూ ఉన్నవి. ఈ తరములు కూడా ఉత్పన్నమగుచూ ఉన్నవి. నరకస్వర్గ పాతాళ బంధుమిత్రమయాన్యపి మహారంభమయాన్యేవ శూన్యాని పరమార్థతః.
నరకము, స్వర్గము, పాతాళములతో కూడినటువంటివి, బంధువులు మిత్రులతో నిండిపోయినటువంటివి, మహాకార్యాలు అనే ఆరంభాలతో కూడినటువంటివి అయిన ఈ జగత్తులు అన్నీ కూడా పరమార్థముగా వాస్తవానికి శూన్య రూపాలే, లేనివే అయ్యున్నవి. రామా, నరకము, స్వర్గము, పాతాళము, బంధువులు మిత్రులతో నిండిపోయి ఉన్నప్పటికీ కూడా, అనేక గొప్ప గొప్ప కార్యాల చేత నిండిపోయి ఉన్నప్పటికీ కూడా ఈ జగత్తులన్నీ కూడా శూన్య రూపాలే అయ్యున్నవి అని చెబుతూ, ఈ జగత్తులన్నీ కూడా క్షీర సముద్రం యొక్క జలములాగానే, అంటే పాల సముద్రం యొక్క నీరులాగానే అంతటా కూడా స్నేహము అనేటువంటి సారముతో కూడి ఉన్నవి. అంటే రాగము అనేటువంటి సారంతో కూడి ఉన్నవి. లేకపోతే ఇక తరంగంలాగానే క్షణభంగురాలు అయ్యున్నవి. బయట అనేక పరివర్తనాలతో కూడి ఉన్నవి అయ్యి వర్తిస్తూ ఉన్నవి. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఆత్మ అనేటువంటి సూర్యుని యొక్క తేజము, ఆ తేజము యొక్క ఆభాసమాత్ర రూపాలే అయ్యున్నవి. ఇంకా కూడా వాయువు యొక్క చలనాలు లాగానే ఇవి అన్నీ కూడా స్వయంగానే ఉత్పన్నమైనవి. ఈ జగాలన్నీ కూడా బుద్ధి, అహంకారము, చిత్తము అనే ఆకులకు ఆశ్రయమైనటువంటి వృక్ష రూపాలై బరగుచూ ఉన్నవి. ఇంకా స్వప్నమందు తనకంటే వేరగు మనుజులులాగానే కేవలము అసద్రూపాలే అయ్యున్నవి. పురాణము, వేదాలు, శాస్త్రాదులు యందు ప్రసిద్ధములైనటువంటి యజ్ఞము కాని దానము, జపము, తపము మొదలైన అవశ్యము కూడా తప్పనిసరిగా ఫలాన్ని కలగజేసేటువంటి కల్పిత రూపములైన స్వప్నములందు మహానిద్రతో కూడుకొని ఉన్న ఈ అనేక జగత్తులు కూడా ఆత్మస్వరూప జ్ఞానము యొక్క అభావము చేత, అంటే ఆ జ్ఞానము చేత శవత్వాన్ని ధరించి ఉన్నవానిలాగానే ఉన్నవి కదా అని చెబుతూ, ఎలాగంటే ఈ పురాణాల యందు ఏమని చెప్తూ ఉన్నవి, వేదాల యందు శాస్త్రాదుల యందు ప్రసిద్ధములైనటువంటి యజ్ఞము, దానము, జపము, తపము ఇవి చేసినప్పుడు దానికి తగినటువంటి ఆ యొక్క క్రియకు అనుసరించి ఫలము అనేటువంటిది కలుగజేస్తున్నవి కదా. అదే కల్పనారూపాలే అయినప్పటికీ కూడా స్వప్నములందు, అంటే అది కల్పించుకున్నదే అయినప్పటికీ కూడా తాను అనుభవిస్తూ ఉన్నటువంటి స్వప్నమునందు మహానిద్రతో కూడుకొని ఉన్న ఈ అనేక జగత్తులు కూడా ఎలాగంటే ఆత్మస్వరూపమే అనేటువంటిది. తాను నిద్రించేటప్పుడు తనకంటే వేరైనటువంటి వస్తువులు తన కలయందు తాను వారితో కూడి అనుభవించి మాట్లాడి పరివర్తన చెందుతూ ఉన్నట్లు, ఈ విధంగా అంటే వర్తిస్తూ ఉన్నట్లు వాడు కలను అనుభవిస్తాడు. ఆ అనుభవించిన కళ తనకంటే వేరైనటువంటి వస్తువులు తన కల యందు తన యొక్క అనుభవంలోకి అవి అక్కడికి ప్రత్యక్షమవుతాయి. అలాగనే ఈ మహానిద్రతో కూడినటువంటి దానితో స్వప్నాలు అనబడేటువంటి అనేకానేక జగత్తులు ఆత్మస్వరూపము అనేటువంటి దానిని మరి ఏమాత్రము కూడా ఆత్మస్వరూపము చేతనే అవన్నీ కూడా ఏ చైతన్యమైతే ఉన్నదో చైతన్య సత్తానే స్వప్నానుభవ రూపాలు అనేటువంటి విషయాన్ని మరిచినప్పుడు ఆ జ్ఞానం యొక్క భావము చేత ఎటువంటి రూపాన్ని ధరించి ఉన్నవి? శవత్వాన్ని, అంటే జీవుడు లేని జడప్రాయమైన దేహము వంటి దానిని ధరించి ఉన్నవానిలాగానే ఉన్నవి అని చెబుతూ బ్రహ్మము అనేటువంటి దట్టమైన మహా అరణ్యమునందు మాయోపహిత చైతన్యము అనే గంధర్వుని చేత నిర్మింపబడినవై సూర్యులు అనేటువంటి దీపాల చేత ప్రదీప్తంగా ప్రకాశింపజేస్తూ అనేక బ్రహ్మాండాలు అనేటువంటి గృహాలు శోభిస్తూ ఉన్నవి కదా. ప్రజాయమానాని నభస్య సంతే విశీర్యమాణాని చ నిర్నిమిత్తం తదా త్వహం వై తిమిరాక్షదృష్టా కేశౌండ్రకానీవ జగంత్యపశ్యం. ఓ రామచంద్ర, నా సమాధి కాలమునందు అనంతమైనటువంటి అంటే ఆది అంతము లేనటువంటిది అనంతమైన చిదాకాశమునందు కారణము లేకుండానే పుట్టేటువంటివి, కారణము లేకుండానే నశించేటువంటివి, తిమిర దోషయుక్తమైన నేత్రము చేత అంటే రోగం అదే ఈ నేత్ర సంబంధమైనటువంటి దోషం ఉన్నప్పటికీ కూడా ఆ దోషముతో కూడినటువంటి నేత్రముతో గాంచబడేటువంటి కేశాదుల్లాగానే ఆకాశంలో కనపడేటువంటి వెంట్రుకల్లాగానే భ్రాంతి మాత్ర సిద్ధములు అయిన అనేకమైన జగత్తులను కూడా నేను చూచి ఉన్నాను. సమాధి విరమే సూక్ష్మధ్వని శ్రవణమీర్యతే తన్మూలాన్వేషణ ధ్యానేనంతకోటి జగత్ప్రధ. సమాధి యొక్క విరామకాలమందు సూక్ష్మమైన ధ్వనిని వినటం, దాని మూలాన్ని వెతకటంలో అనంతకోటి జగాలను ప్రతీతి అగడం, ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున పాషాణోపాఖ్యానమున జగజ్జాల వర్ణనము అనేటువంటి విషయాన్ని వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. తతోహమభితో భ్రాంతస్తాదృశం ప్రవిచారయన్ బహుకాలమసమృద్ధ సంవిధాకాశ శతాం గతః. ఓ రామచంద్ర, ఆ ప్రకారంగా శబ్ద కారణాన్ని అన్వేషిస్తూ నలు దశలా వెతుకుతూ ఉన్నటువంటి వాడనై చాలా కాలము అపరిచ్ఛిన్నమైనటువంటి చిదాకాశ రూపత్వాన్ని పొంది ఉన్నాను. ఆ తర్వాత ఆ శబ్దాన్ని వీణానాదంలాగానే విన్నాను. ఆ తర్వాత క్రమంగా అది సుస్పష్టమై ఆర్య అనేటువంటి ఛందస్సు యొక్క రూపాన్ని పొందింది. ఆ శబ్దము కలిగినటువంటి ప్రదేశమున నా యోగి దృష్టి పడగనే ప్రక్కననే సువర్ణ ప్రకాశము వంటి ప్రకాశము చేత ఆకాశమును ప్రకాశితమునర్చునటువంటి ఒక స్త్రీమూర్తిని చూశాను. చూసి ఆమె ఎలా ఉన్నదంటే చంచలమైన కదులుతూ ఉన్న వస్త్రాలు ఆభరణాలు ధరించి ఉన్నది. నేత్రముల వరకు వ్యాపించినటువంటి వెంట్రుకలు కలిగి ఉన్నది. చంచలమైనటువంటి ఆ కేశ బంధనముతో కూడి ఉన్నది. రెండవ లక్ష్మి వచ్చినదా అన్నట్లుగా ఉన్నది. అతి రమణీయమైన బంగారములాగా ఎర్రని వర్ణము కలిగినటువంటి అవయవాలు కలిగినది అయి ఉన్నది. నవయవ్వనముతో కూడినదై ఉన్నది. వనదేవిలాగానే ప్రసన్నమునర్చునది అయి సుందరమైన సర్వ అవయవాలతోటి కూడి కనబడుతూ ఉన్నది. పూర్ణచంద్రుని వంటి ముఖము కలిగినది. పుష్ప సమూహంలాగా హాస్యయుక్తయు యవన శోభితమైనటువంటి ముఖము చేత అలరారుచూ ఉన్నది. రెప్ప వెంట్రుకల లక్షణముల చేత మిగుల శోభాయమానమై ఉన్నది. భూతాకాశమందు వసించేటువంటిది అయినా చంద్రకిరణములలాగానే సుందరమైన ముత్యాల హారాన్ని ధరించి ఉన్నది. నన్ను అనుసరించి వస్తూ ఉన్నది అయి ఉన్నది. స్వరేణ మధురేణైవ మార్యా మార్య విలాసిని పపాఠ కఠినం వామా మత్పార్శ్వే మృదుహాసిని. ఉత్తమ విలాసవతి మందహాసము చేస్తూ ఉన్నటువంటి ఆ స్త్రీ నా సమీపానికి, నా దగ్గరకు మృదుమధుర సౌమ్య స్వరముతో వచ్చి ఈ ఆర్య అనేటువంటి ఛందస్సును పఠించింది. దుష్టుల చేత సేవింపబడినదియే అయినా రాగము, ద్వేషము, కామము, క్రోధము మొదలైనటువంటి దోషాలు ఏవీ లేనట్టి చిత్తము గలవాడవను. సంసారము అనే నది యందు మునుగుచూ ఉన్నవారికి అవలంబనార్థము తీరమందలి వృక్షము వంటి వాడవగు ఓ మునీంద్ర, మిమ్ములనే సర్వశ్రేష్ఠులుగా ఎరిగి నమస్కరిస్తూ ఉన్నాను అని చెప్పింది.
అప్పుడు శ్రీ వశిష్ఠుల వారు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామా, అది విని నేను ఆ ఉత్తమ శబ్దముతో కూడిన ముఖము కలిగిన స్త్రీని చూచాను. ఈమె స్త్రీ అయి ఉన్నది. స్త్రీతో నాకేమిటి ప్రయోజనము అని తలంచి ఆమెను నేను ఉపేక్షించి వెడలిపోయాను. ఆ తర్వాత అనేక జగత్ సమూహాల చేత నిండిపోయి మాయను చూస్తూ ఉన్నటువంటి ఆశ్చర్యాన్ని పొందాను. అప్పుడు ఆ మాయను కూడా ఉపేక్షించి ఆకాశమును సంచరించడానికే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆ మాయాజనితమైన చింతన కూడా పారద్రోలి చిదాకాశమున ఉన్న జగన్మాయను ఎరగడం కోసం చిదాకాశ రూపుడనే అయ్యాను. ఇంతలో ఆ ప్రపంచములన్నీ కూడా స్వప్నము, సంకల్పము, కథా జగత్తులాగానే శూన్యరూపంగానే కనబడినవి. శూన్యరూపాలే అవడము చేత పరమార్థమున ఈ జగాలేవి కూడా ఎక్కడ దేనిని చూడడం లేదు, వినడం లేదు అనేటువంటి విషయాన్ని నేను తెలుసుకున్నాను అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.